పిల్లలు, పెద్దవాళ్ళు హెల్తీగా తినే స్నాక్ ఐటెమ్ చేసేద్దామా? అదే beetroot cutlet. సింపుల్గా చెప్పేస్తా, ఈ రెసిపీని ఫాలో అయిపోండి. పక్కా ఇంగ్రీడియంట్స్తో చేసేయండి, cutlet పర్ఫెక్ట్. మంచిగా తురుముకున్న క్యాప్సికమ్, క్యారెట్, బాయిల్ చేసుకున్న హాఫ్ బీట్రూట్, బాయిల్ చేసుకున్న 1 పొటాటో వేసుకుని మొత్తం మిక్స్.
వస్తుంది.
పిల్లలకి పెడుతున్నాం కాబట్టి ప్రోటీన్ ఉండేలా చూసుకోవాలి.
చేసుకోవాలి.
సో నేనైతే డ్రై ఫ్రూట్స్ పౌడర్ యాడ్ చేస్తున్నాను. అలాగే సరిపడా సాల్ట్, చాట్ మసాలా, గరం మసాలా, కార్న్ఫ్లవర్ వేసుకొని మొత్తం మిక్స్ చేసుకోవాలి. సో శనగపిండి అందులో వేసేసుకోవచ్చు, ఆర్ లేదంటే ఇట్లా టాపింగ్ మీదైనా చేసుకుంటే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు, ఎందుకంటే మంచి టేస్టీగా ఉంటుందన్నమాట. మీకు నచ్చిన cutlet ఈ విధంగా బీసన్ ఫ్లవర్తో మొత్తం టాప్ చేసుకొని తర్వాత ఆయిల్లో ఫ్రై చేసుకోవడమే.
ఎక్కువ
ఆయిల్ వేసుకోకూడదు, just 1 teaspoon of oil వేసుకొని లో టు మీడియం ఫ్లేమ్లో 15 to 20 minutes both sides mix చేసుకుంటే సరిపోతుంది.
cutlet అయితే రెడీ అయిపోతుంది.
సో దానికోసం బెస్ట్ కాంబినేషన్ చట్నీ చేసేద్దామా? అందులో కర్డ్, గార్లిక్, ఇంకున్న గార్లిక్ వేసుకుంటే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. అండ్ దాంట్లో సాల్ట్, చాట్ మసాలా బ్యాలెన్స్ చేయడానికి కొంచెం హనీ మిక్స్ చేసుకుంటే your chutney is ready and your cutlet recipe మీరు try చేసి చెప్పండి.
Is ready.
అండ్ ఇటువంటి వీడియోస్ కోసం